సూపర్ అన్న, చాలా బాగుంది. Fight scenes exam exam
Market scene ఎలా, market fight scene ఎలా అనిపించింది?
ఫైట్ సీన్ కిరాకు చె- చెప్పొద్దు, మొత్తం చింపేస్తుంది ఫైట్ సీన్. మళ్ళీ అక్కడ స్టైల్ కిరాకు ఉంది, రజనీకాంత్ స్టైల్ కిరాకు ఉంది. ఇట్లా అది ఏమంటారు, సూపర్ అంటే సూపర్.
మరి శ్రీలీల నడుము చూపించినప్పుడు ఎలా అనిపించింది?
ఓ శ్రీరామ్, నాకైతే లేచిపోయాను నాకు. ఓకే, హండ్రెడ్ డేస్ హండ్రెడ్ డేస్ పక్కా. Bye bye.
సంక్రాంతికి ఒకటే ఆ కుర్చీని మడత పెట్టి ఇరిగితే అట్లా మొత్తం థియేటర్స్ అన్ని ఫైర్.
మడత పెట్టి.
సెన్సార్ వేసుకోరు.
జై బాబా అన్న.
ఎలా అనిపించింది
చాలా ఇంకా కావాలా?
బ్రో? సలార్ రికార్డ్ బ్రేక్ చేస్తుందంటారా guntur kaaram?
స- Salaar లేదు, త్రిపుల్ ఆర్ లేదు, ఎవడో లేడు. ఈ సుదర్శన్ తగలబెట్టడానికి అగ్గిపెట్టి కావాలా? నా దగ్గర ఉంది, తగలబెట్టేస్తా. జై బాబు. ఆయన
మార్కెట్ సీన్ ఎలా అనిపించింది? Fight scene, market fight scene.
అన్న, నేను ఒకటి చెప్తానన్నా, ఒకే ఒకటి చెప్తానన్నా. బాబు బాబుని చూడడానికి చైల్డ్హుడ్ నుంచి సిక్స్టీ ఇయర్స్ ఓల్డ్ ఉమెన్ దాకా అందరూ వస్తారు. కానీ ఈ సినిమా ప్రతి ఒక్కరు చూడాల్సిన cinema.
Bro bro market fight scene ఎలా అనిపించింది?
మార్కెట్ ఫైట్ సీను స్పైసీ, మరీ ఘాటుగా ఉంది.
అది శ్రీలీల నడుము చూపించే సీన్ ఎలా అనిపించింది? థియేటర్ రెస్పాన్స్ ఎలా ఉండే?
శ్రీ శ్రీలీల ఉందా సినిమాలో? మహేష్ బాబు ఒక్కడే కనిపించాడన్న, ఎవరు కనపడలేదన్న. అన్న బాబు ఒక్కడే ఘాటుగా కనిపించాడన్న, ఇంకెవరు కనపడతలేదన్న.
మీకు ఎలా అనిపించింది బ్రో?
బాబు బాబు వెరీ స్పైసీ.
మీకు
డైలాగులు ఎట్లున్నాయి?
కుర్చీలు పడితే దెంగేశాలు కానీ.